Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు నంద్యాల జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో లోకల్ సంప్రదాయ పద్ధతుల ద్వారా 2 పాయింట్ల దాకా పెట్టించుకొని మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేసినటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఈ పాయింట్లో సక్సెస్ఫుల్గా వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు కొత్తగా బోరేసుకునే రైతులు పొలం మొత్తం వెతికితే ఒక 4-5 పాయింట్లు దొరుకుతాయండి. కానీ మనం పెట్టించుకున్న అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో 1 నుంచి 2 పాయింట్లు మాత్రమే వాటరానికి అవకాశం ఉంటుంది. అది కూడా కరెక్ట్ లోతు తెలియాలండి. కరెక్ట్ లోతు వెళ్తేనే మనకు ఆ బోర్ పాయింట్ అనేది సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా రైతులు బోర్ వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తమ పెట్టించుకున్న పాయింట్లో అనవసరమైన పాయింట్లు వేసుకోకుండా పెట్టించుకున్న 3-4 పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదనేది రైతులకు రికమెండ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేటటువంటి రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
చెప్పు సార్.
వాటర్ ఫుల్ వాటర్ వచ్చింది కదా,
వచ్చింది సార్. అది మా సొంతాన్ని కాదు సార్, పక్క రైతు. నేను అదే దాల్చా 4 పాయింట్లు చెక్ చేసింది కదా సార్.
ఏం పేరు ఆయన పేరు?
ఈయన పేరు నాగన్న సార్.
వాటర్ ఫుల్ వాటర్ వచ్చింది. ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయినాయి?
అవి 130 స్టార్ట్ అయ్యాయి సార్.
రెండో గ్యాప్
రెండో గ్యాపే మా ఫస్ట్ 40 సార్ మా చెమ్మే చెప్పింది, మళ్ళీ 70కి ఒకటి, 130కి ఒకటి సార్.
మొత్తం లోతు ఎంత వేసిండు?
300 వేసాను సార్.
ఆడికే ఫుల్ అయిపోయింది ఇక.
ఆడికి ఇంకా వద్దులేని సార్ ఇచ్చాను సార్. ఇంకా సార్ నువ్వు అంతకు మించి పోవాకని అంట.
2.5కు వస్తుంది ఆడికే వాటర్.
వచ్చా సార్.
మాసం అయితే వర్షాలు వస్తే 3 ఇంచులు వస్తుంది. ఏమన్నా
పెరగవు సార్ ఈ ఏరియా సార్. ఇంకా నీళ్ళు ఉండే కాడికి అవే సార్. నీళ్ళు గ్యాప్ పడినాయంటే
ఎండాకాలమైనా అంటే ఎండాకాలమైన అవే నీళ్ళు, వానకాలమైన అవే నీళ్ళ?
ఎంత వానలు పడినా నీళ్ళు తరగవు పెరగవు సార్. ఒకటే నీళ్ళు ఇంకా తగ్గవు.
మంచి రీఛార్జ్ ఉన్న ఏరియా.
నీళ్ళు అయితే తగ్గవు సార్. మా ఏరియా అంతా అదే సార్. నీళ్ళు డ్రై బోర్ డ్రై అనేది ఏం లేదు.
మంచి వాటరే వచ్చినాయి.
నీళ్ళు పాల కానీ పత్తి తగ్గవు సార్. కానీ పడవు చాలా వరకు కష్టం.
అదే రెండో పాయింటే బాగున్నది. అది అదే రెండింటిలో వేస్తుంటే సెకండ్ వేసుకోమని చెప్తే.